నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 23 మే 2025 శుక్రవారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మహీంద్రా TUV 300 T10 top end model. ఇదే లాస్ట్, దీని తర్వాత లేదు. ఇందులో T4, T6, T8, T10 నాలుగు వేరియంట్లు ఉంటాయి. ఇది T10 sir, ఇది హై ఎండ్. కాకపోతే ఆటో క్లైమేట్ రాదు. Alloy wheels, ABS, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers, two air bags వస్తాయి. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు 30-40% ఉంటాయి. స్టెప్ని 70-80% ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, four power windows, power steering, Bluetooth connection, music system. 80,000 చిల్లర తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. హైదరాబాద్ రిజిస్ట్రేషన్, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మొన్న 6వ తారీఖు నాడు బండి ఇన్సూరెన్స్ అయిపోయింది ఇదే నెల. మళ్ళీ సార్ ఇన్సూరెన్స్ కట్టలే, అట్లే బండి పంపించింది మన దగ్గరికి. 2019 ఒకటో నెల తయారైంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు లైఫ్ ఉంటుంది. తర్వాత 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకోవచ్చు. సిల్వర్ కలర్, మాన్యువల్, డీజిల్. వెనకాల బంపర్ పలిగిపోయింది సార్, కాకపోతే అది ఏదో బండి ఒత్తినట్టుంది, లైట్గా క్రాక్ వచ్చింది. పనిచేస్తుంది, ఇబ్బంది లేదు, మార్చుకోవాల్సిన అవసరం లేదు. మహీంద్రా TUV 300 T10, 19 manufacturing, 19 registration, Telangana local బండి. ఇన్సూరెన్స్ అయిపోయింది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు 30-40% ఉంటాయి. స్టెప్ని 70-80% ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలే, ఎక్కడ రస్టింగ్ లేదు. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. ఇన్సూరెన్స్ కట్టుకుంటే లోన్ ఇస్తారు, లేకపోతే ఇయ్యరు. ఒకసారి బండి మొత్తం చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్ కాల్ చేయండి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. ఇది పైన అంతా దుమ్ము కాదు సార్, ఇది ఒక రకమైన బండి ఇంజన్ డ్యామేజ్ కాకుండా పేస్ట్, ఇది ఒక పెయింట్ ఇది. దీన్ని డాంబర్ కోటింగ్ అంటారు. ఇది కస్టమర్ వేయించుకున్నట్టున్నాడు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ రస్టింగ్ రాలేదు. మహీంద్రా TUV 300 T10 ఇది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. లోపల ABS brake ఉంది సార్. బానట్ దాల్దాం. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. బండికి ఫుట్ రెస్ట్లు ఉన్నాయి. 1.5 లీటర్ డీజిల్ ఇంజన్. బంపర్కు టూ సైడు గీతలు పడ్డాయి సార్. ఈ ఫెండర్ కూడా చిన్న గీతలు ఉన్నాయి. ఇక్కడ చిన్న డెంట్ ఉంది. ఎంహాక్ ఇంజన్ ఉంటుంది బండ్లే. ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు సార్. మొత్తం బీజే సిరీస్ గ్లాసులు ఉన్నాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. 7 సీటర్ బండి. బిల్ట్ క్వాలిటీ, సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. కానీ దీనికి గట్టిగా ఉంటుంది బండి, ఇబ్బంది లేదు. TUV 300 T10, 2019 manufacturing, 19 registration.
స్టెప్నీ టైరు 90, 80-90% ఉంది. Dicky door original sir. Dicky glass కూడా ఒరిజినల్ కంపెనీ గ్లాసే ఉంది. బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు. 7 సీటర్ డీజిల్ బండి. కస్టమర్ ధర 7.5 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్, తెలంగాణ లోకల్ది. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బంపరు రైట్ సైడ్ బ్యాక్స్ ఇది డ్యామేజ్ అయింది సార్ ఇక్కడ. ప్లస్ బండికి రెండు స్క్రూలు పడ్డాయి. బండికి రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి. కెమెరా రాదు దీనికి, పెట్టించుకోవాలి మనం కావాలంటే. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. 83,748 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే రీడింగ్ జెన్యున్ అంటుండు. మనం షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోవచ్చు. మీకు ఆర్సీ కార్డ్ పెట్టమంటే పెడతా. పవర్ విండోస్ బటన్ హ్యాండర్ చేంజర్ దగ్గర ఇస్తాడు. Normal AC, Bluetooth connection, music system ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. 83,000, 84,000 కిలోమీటర్ తిరిగింది సార్. కస్టమర్ ధర 7.5 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రీడింగ్ ఒక్కటి డౌట్ ఉంది. బండి మొత్తం ఓకే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో లాస్ట్ వరకు చూడరి. నచ్చితే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.